Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
రామోజీరావు మరణం తీవ్ర ఆవేదనకు గురిచేసిందని పడిపోయా సినిమా నిర్మాత, సీనియర్ జర్నలిస్ట్ భరత్ కుమార్ అంకతి అన్నారు. శనివారం జగిత్యాల జిల్లా ఇబ్రహీంపట్నం మండలంలోని వేములకుర్తి గ్రామంలో రామోజీరావు చిత్రపటం ఏర్పాటు చేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా భరత్ కుమార్ మాట్లాడుతూ, రామోజీరావు ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అసామాన్య విజయాలు సాధించి అక్షర యోధుడిగా తెలుగు రాష్ట్రాలకు, దేశానికి ఎన్నో సేవలు అందించారని, తెలుగువారి జీవితాల్లో అత్యంత ప్రభావవంతమైన ముద్ర వేసిన రామోజీ తెలుగు ప్రజల ఆస్తి. ఆయన మరణం తెలుగు ప్రజలకే కాకుండా దేశానికి కూడా తీరని లోటన్నారు.
టికెట్ కావాలా?
తెలుగు చలనచిత్ర పరిశ్రమ నేడు రామోజీరావు మృతితో తీరని లోటులోకి చేరింది. తెలుగు రాష్ట్రాలకు అరుదైన గౌరవాన్ని రామోజీరావు గారు ఈనాడు సంస్థల ద్వారా, మార్గదర్శి చిట్ ఫండ్ ద్వారా, ఈటీవీ సంస్థల ద్వారా చేరువయ్యి ప్రతి ఇంటికి చేరుకున్న నేపథ్యంలో ఆయన ఎనభై ఏడు సంవత్సరాల వయసు గల పెద్ద ఆయన తెలుగు రాష్ట్రాలకు మృత్యువాత పడి ఆయన అభిమానులు, చలనచిత్ర పరిశ్రమ నాయకులు, జర్నలిస్టు సంఘాలు అందరూ కూడా ఆయన మృతిని దిగ్భ్రాంతికి లోనవుతున్నారు. ఆయన మృతి పట్ల వేములకుర్తి గ్రామంలో సంతాపం ప్రకటిస్తూ నివాళులర్పిస్తున్నాం.